హాయ్ అండి, ఎన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బును వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా heartful many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ శీతాకాలంలో మనకి ఎక్కువగా మెడుములు పగిలి చాలా పెయిన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం మెడుము పగులు దగ్గర నైట్ పడుకునే ముందుగా ఒక 5 మినిట్స్ ముందుగా గోరువెచ్చని వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా అరికాళ్ళు శుభ్రంగా ఆ వాటర్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో శుభ్రంగా తేమ లేకుండా తుడిచేసుకొని ఇలాగా ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి మన ఇంట్లో, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ లేదంటే మనం ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా పర్లేదండి. ఇలా ఒక ట్యాబ్లెట్ తీసుకొని మెత్తగా పొడిలాగా చేసుకొని పౌడర్ లాగా దానిలో కొద్దిగా కొబ్బరి నూనె వేసేసుకొని ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకొని ఇలా మెడుములు పగులు దగ్గర రోజు కూడా క్రమేణా నైట్ పడుకునే ముందు ఇలా క్రమేణా చక్కగా మనం అప్లై చేయటం వల్ల కాళ్ళు పగులు అనేది చక్కగా మనకి రిలీఫ్ అయిపోతుందండి. పెయిన్ కూడా తగ్గిపోతుంది. ట్యాబ్లెట్స్ మీరు యూజ్ చేసే అయినా పర్లేదు, లేదంటే యూజ్ చేయని ట్యాబ్లెట్స్ ఏమైనా ఉంటాయి కదండి మన ఇంట్లో, డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ కానీ ఏవైనా పర్లేదు. సో ఈ విధంగా మెడిములు పగుళ్ళ దగ్గర ఈ విధంగా అప్లై చేసామనుకోండి చక్కగా మనకి క్రమేణా తగ్గిపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం మెడిములు పగుళ్ళతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి కొంతమంది అయితే, బాగా కింద కాలు కూడా పెట్టేటప్పుడు బాగా పెయిన్ అనేది వచ్చేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. రోజు మనం దోశల్లో కానీ ఇడ్లీలో కానీ ఇలాగ శనగ్గింజలు అయితే వేయించుకుంటూ ఉంటాం కదండి. నేనైతే ఒకేసారి పొట్టు తీయకుండానే ఈ విధంగా అయితే వేయించుకుంటానండి. సో ఇలా శనగ్గులలో కొంచెం కొబ్బరి అలానే పచ్చిమిర్చి తగినన్ని వేసుకొని ఒక ఎల్లిపాయ కూడా అందులో వేసేసుకుంటానండి. ఇలా వేయించేటప్పుడే చిన్న అల్లం ముక్కని కడిగేసి వేయించుకునేటప్పుడే అల్లం ముక్కను కూడా అందులో వేసేసుకొని ఈ విధంగా చట్నీ పట్టుకుంటే చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి. హోటల్ స్టైల్లో చట్నీ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది సేమ్. హోటల్ వాళ్ళు చెప్పినటువంటి సీక్రెట్ అనమాట. చాలా బాగుంటుందండి. నేను ట్రై చేసా, సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ని తెలుసుకుందాం. కందిపప్పు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా కందిపప్పు ఒక 1 అవర్ పాటు ఎండలో ఉంచేసి డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు వేపది ఉంటుంది కదండి, ఎండి స్టిక్కు, ఇలా పెట్టేసుకుంటున్నాం అనుకోండి డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటుంది. లేదంటే ఒక ఎల్లిపాయి కాడని పెట్టేసుకున్నా కూడా వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది పెద్దవాళ్ళు చెప్పినటువంటి సీక్రెట్ అండి, మా అమ్మ వాళ్ళు చెప్పినటువంటి సీక్రెట్ అనమాట. యాప స్టిక్ ఎండింది ఈ విధంగా పెట్టేసామనుకోండి వేప స్టిక్ చేదుగా ఉంటుంది కాబట్టి ఇటు ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఉంటుందని చెప్పిందండి మా అమ్మమ్మ గారు. సో నేను అప్పటి నుంచి ఆ ట్రిక్ని అయితే ట్రై చేస్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది, పురుగు రాకుండా ఉంటుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కారం ఎక్కువగా స్టోర్ చేసుకునేటప్పుడు డబ్బాల్లో ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకుని మూత పెట్టుకుంటే మనకి ఈ విధంగా అయితే కారం అనేది పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. కర్రీస్లో యూజ్ చేసుకునేటప్పుడు కొద్దిగా కారం అదే సాల్ట్ కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. సో ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఒక పేపర్ అయితే తీసుకోవాలండి. ఆ పేపర్ పైన ఈ విధంగా షాంపూ, మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా పర్లేదు, ఇలా పేపర్ మొత్తం కూడా అప్లై చేసేయాలి. ఈ విధంగా పేపర్ మీద ఇలా షాంపూ అంతా కూడా పేపర్కి అంటే విధంగా ఈ విధంగా అప్లై చేసేసి ఒక 1 అవర్ పాటు ఎండలో ఉంచుకోవాలి. ఎండ లేదు మాకు అవైలబుల్గా లేదు పెట్టుకోవటానికి అనుకున్న వాళ్ళకి ఇలా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మంట పైన ఈ విధంగా కొద్దిగా హీట్ చేసుకుంటే చక్కగా డ్రై అయిపోతుందండి. ఈ విధంగా పేపర్ డ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలా మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కానీ లేదంటే ఏదైనా టూర్ వెళ్ళేటప్పుడు కానీ మనకి హ్యాండ్ వాష్ చేసుకోవటానికి ఎక్కడ కూడా అవకాశం అనేది ఉండదు. ఒకవేళ బాత్రూమ్స్, టాయిలెట్స్లో మనం ఆ సోప్స్ అయితే యూజ్ చేయాలంటే భయపడుతూ ఉంటాం కాబట్టి ఇలా మన దగ్గర ఉన్నటువంటి పేపర్ని తీసుకుని ఇలా హ్యాండ్ వాష్ చేసుకోవటానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో మనకి రూపాయి ఖర్చు లేకుండా ఈ విధంగా మనం బయటికి వెళ్ళినప్పుడు చక్కగా ఈ విధంగా హ్యాండ్ వాష్ చేసుకోవటానికి పేపర్ అయితే చక్కగా యూజ్ అవుతుందండి. సో మన హ్యాండ్స్కి ఉన్నటువంటి డస్ట్ కానీ క్రిములు కానీ బ్యాక్టీరియా కూడా అంతా కూడా తొలగిపోతాయండి. మన హెల్త్ కూడా కాపాడుకున్నట్లుగా ఉంటుంది. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న పేపర్లుగా కట్ చేసేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్ళామనుకోండి, మనకు అవసరానికి ఇలా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఏదైనా ఒక కవర్లో కానీ లేదంటే చిన్న డబ్బాలో కానీ స్టోర్ చేసేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే ఈ విధంగా మనం బయటకు వెళ్ళినప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒక పేపర్ తీసుకుని ఈ విధంగా హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు. సో ఒకరిని అడిగే పని లేకుండా ఈజీగా మన హ్యాండ్ బ్యాగ్లోనే ఉంటాయి కాబట్టి ఈ విధంగా హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చక్కగా వర్క్ అవుతుందండి. ట్రై చేయండి. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూజ్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఏదైనా ఒక పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ తీసుకుని దానిలో ఈ విధంగా కొద్దిగా రైస్ అయితే తీసుకోవాలండి. రైస్ తీసుకొని కొద్దిగా షాంపూ అయితే వేసుకోవాలి దీంట్లో. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ రెండు కూడా బాగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలాగా మనం రెండు కూడా బాగా మిక్సింగ్ చేసేసుకొని ఇలా పొట్లంలాగా కట్టుకోవాలి. ఇలా ఈ ఫోల్డింగ్ చేసినటువంటి ఈ పొట్లానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని మనం ఈ విధంగా కబోర్డ్స్లో బట్టలు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి, బట్టల కింద ఈ విధంగా పెట్టేసామనుకోండి వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. అలానే మనకి బట్టలు కూడా మంచి సువాసన అనేది వస్తాయండి. నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పప్పు, మనం పొట్టు మీద పప్పు చాలామంది యూజ్ చేస్తూ ఉంటారు కదండి. కడిగేటప్పుడు ఇలాగా సింకులోకి ఆ పొట్టు అంతా పోతూ ఉంటుంది, మళ్ళీ డబుల్ పని అయిపోతూ ఉంటుంది. మనకు అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఒక హోల్స్ ఉన్న గిన్నెని తీసుకొని ఆ గిన్నెలోకి ఈ విధంగా పొట్టు మీద పప్పుని కడుగుతూ ఉన్నాం అనుకోండి, ఆ పొట్టు అంతా కూడా ఆ గిన్నెలోకి ఆగిపోతుంది కాబట్టి తీసుకొని మనం మళ్ళీ పారబోసుకోవచ్చు. సో ఆ పొట్టు అంతా కూడా సింక్లోకి వెళ్లకుండా ఉంటుంది, సింక్ హోల్స్ కూడా బ్లాక్ అయిపోకుండా ఉంటాయండి. ఈ విధంగా ట్రై చేయండి. పప్పు కడిగేటప్పుడు చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. మనం పప్పు కొద్దిగా ఉన్నప్పుడు మిక్సీ జార్లో వేసేసి పట్టుకుంటూ ఉంటాం కదా, ఇలా పట్టుకునేటప్పుడు కొద్దిగా అటుకులు వేసేసి పిండి పట్టుకున్నాం అనుకోండి, హోటల్ స్టైల్లో ఇడ్లీ కానీ దోశలు కానీ అలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. కుళ్ళిన టమాటాలను మనం పడేస్తూ ఉంటాం కానీ చక్కగా పడేయకుండా వీటిని కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఎంత కులితే అంత విలువైందని చెప్పుకోవచ్చు. ఏంటా ఎలా అంటుంది అని అనుకుంటున్నారా? అవునండి, మీరు విన్నది కరెక్టే. ఇలా మనం టమాటాలు అయితే కర్రీలోకి తెచ్చుకుంటూ ఉంటాం కదండి, వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు టమాటాలు కూడా తెచ్చుకుంటూ ఉంటాము. ఒక్కోసారి అవి కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కుళ్ళిపోయిన టమాటాలను వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, వేస్ట్ అని పడేసే బదులు ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కుళ్ళిన టమాటా మనం వేస్ట్ అని పడేసే బదులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మన ఇంట్లో వాటర్ బాటిల్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి, చిన్న చిన్న సైజు బాటిల్ కానీ పెద్ద సైజు బాటిల్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే తీసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా కట్ చేసినటువంటి టమాటా ముక్కల్ని ఈ విధంగా వాటర్ బాటిల్లోకి వేసేసుకొని, బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, బియ్యం కడిగిన వాటర్ ఆ బాటిల్లోకి పోసుకొని కొద్దిగా హాట్ వాటర్ కూడా పోసేసుకొని ఈ మూడు కూడా బాగా మిక్సింగ్ చేసుకొని ఈ డబ్బాకి మూత పెట్టేసి 3-4 టైమ్స్ ఇలా ఊపినట్లయితే ఈ వాటర్ అంతా కూడా చక్కగా మిక్సింగ్ అయిపోతాయి. టమాటా ముక్కల్లోకి బియ్యం కడిగిన వాటర్, హాట్ వాటర్ కొంచెం పోసేసి ఈ విధంగా మిక్సింగ్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఒక నైట్ అంతా అలా ఉంచేసి ఉదయం మార్నింగు మన ఇంట్లో కొన్ని పూల మొక్కలను అయితే పెంచుకుంటూ ఉంటాం కదా, పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ కాయగూర మొక్కలు కానీ ఏవైనా పర్లేదండి. ఈ విధంగా ఈ వాటర్ని చక్కగా చెట్లు పైన స్ప్రే చేసినా ఓకేనండి. అలానే చెట్లు మొదట పోసినా కూడా ఒక బూస్ట్ ఫెర్టిలైజర్ లాగా ఉపయోగించుకోవచ్చండి. సో పడేసే టమాటాతో ఈ విధంగా చక్కగా మనం వేస్ట్ అని పడేసే బదులు ఇలా గార్డెన్లో ఉన్న మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి క్రాప్ ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయి. అలానే చెట్లు పైన స్ప్రే చేసినా కూడా మిల్లీ బగ్స్ కానీ మనకి తెలియని దోమలు కానీ పెస్ట్ కానీ ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ కూడా తొలగిపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. బియ్యం కడిగిన వాటర్ అంతా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పడేసే టమాటాని ఈ విధంగా మనం చక్కగా ప్రిపేర్ చేసుకొని చెట్లు మొదలకి ఇచ్చుకున్నాం అనుకోండి, మంచి క్రాప్ అనేది ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను ఇలానే ఎక్కువగా బియ్యం కడిగిన వాటరు, అలానే వెజిటేబుల్స్, మనకి కిచెన్లో వచ్చినటువంటి వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా బియ్యం కడిగిన వాటర్లో ఇలా ఉంచేసి ఒక నైట్ అంతా ఉదయం మార్నింగ్ చక్కగా పూల మొక్కలకు కానీ పండ్ల మొక్కలకు కానీ మొదట పోస్తానండి. మంచి క్రాప్ అయితే ఉంటుంది, నిజంగా చెప్తున్నానండి. సో తప్పకుండా ట్రై చేయండి, 100% వర్క్ అవుతుంది. మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు వస్తుంది కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు వస్తుంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎలా చేస్తున్నాను అనేది నాకు కూడా అర్థమవుతుంది. మీకు ఈ టిప్స్ యూస్ఫుల్గా ఉన్నాయా లేదనేది చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది. సో మరి ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయనేది కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.